లోక వేదన పొందిన యాతన దేవుడే మరచునా? కన్నుల జారిన కన్నీళ్ళు తడిపిన దేవుని పాదాలు, ఎప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
ఆరాధన ఆరాధన నీకే ఆరాధన. కెరూబులు సేరాపులు పొగడుచున్నా పరిశుద్ధుడా, కెరూబులు సేరాపులు.
ఇన్నానేడు నిరంతరం మారని దేవా, ఇన్నానేడు నిరంతరం మారని దేవా, ఈ లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపి.
లోయలలో పుట్టిన వల్లి పద్మములై నీ ప్రేమ అతిశయముని నిత్యము కీర్తించుచు ఆనందమయమై నన్నే మరచితివి. నీ ప్రేమ అతిశయముని నిత్యము కీర్తించుచు ఆనందమయమై నన్నే మరచితివి. షారోను వనములో
సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్యా నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకిలలో నా సంతోషమే.
వాడు తిమోతి పత్రికలో దేవుని వాక్యం అంటుంది, ఎవరు సమీపించరాని తేజస్సులో అమరత్వము గలవాడై ఆయన ఒక్కడే వసించుచు ఉన్నాడంట. ఎవ్వరూ ఆయన్ను చూడలేరంట. అంటే అంతటి మహిమ కలిగిన దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. రాత్రి ఆయనతో పోల్చదగిన వారు, ఆయనకి సాటి అయిన వారు ఎవ్వరూ లేరు. సర్వశక్తి కలిగిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. కనుక మనమందరం కూడా ప్రార్థన చేసుకుందాము.
మరి ముఖ్యంగా మమతక్కకి వాళ్ళ అనారోగ్యము పాలయ్యారు, ఆరోగ్యం బాగాలేదు. బీపీ నిన్నటి నుంచి కొంచెం బీపీ ఎక్కువ ఉండడం వల్ల ఇవాళ చెస్ట్లో పెయిన్ వచ్చినట్టు చాలా ఇబ్బంది పడ్డారు. మమతక్క కొరకు ప్రార్థన చేయండి. తర్వాత ప్రభావతి గారు, అక్కడే మల్లాపూర్ చర్చి దగ్గర విశ్వాసురాలు ప్రభావతి గారికి కూడా బీపీ ఎక్కువయింది. సేమ్ ప్రాబ్లం, కాళ్ళు చేతులు అన్నీ వణుకు రావడం, తిమ్మిర్లు ఎక్కడం, చాలా ఇబ్బంది పడి మధ్యాహ్నం ఫోన్ చేశారు. ఫోన్లోనే ప్రార్థన చేయించుకున్నారు. తర్వాత ఇప్పుడు వినోద్ చెప్పిన ప్రార్థన అవసరత, వాళ్ళ వినోద్ వాళ్ళ భార్య రాణికి కూడా బీపీ డౌన్ అయ్యింది. వాళ్ళిద్దరికీ ఎక్కువ ఉంది, రాణికి తక్కువ అయింది బీపీ. బీపీ డౌన్ అవ్వడం వల్ల కళ్ళు తిరగడం, చాలా నీరస పడిపోతారు. కనుక రాణి కొరకు కూడా ప్రార్థన చేయండి. ఇంకా మన రాజలక్ష్మి చెప్పిన ప్రార్థన అవసరత, కనకదుర్గ అని తన స్నేహితురాలు వాళ్ళ చెల్లెలు డెలివరీ అవడం, వాళ్ళ ఆ డెలివరీ టైంలో బిడ్డకి ఇబ్బంది అవడం, ఆ కాలు బిడ్డ చేతులు సరిగ్గా పని చేయట్లేదని చెప్పడం జరిగింది. వారు చాలా విశ్వసిస్తారు, ప్రార్థన అంటే చాలా విశ్వసిస్తారు. అన్యజనులే అయినప్పటికీ ప్రార్థన అంటే చాలా విశ్వాసము. వాళ్ళ ప్రార్థనకి దేవుడు తప్పనిసరిగా ప్రతిఫలాన్ని అనుగ్రహించి వారి ఆశ అంతా కూడా తీర్చి నడిపించి దేవుడు చక్కటి స్వస్థత నా బిడ్డకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం. ఈ 4 విషయాలు కూడా స్వస్థతకి సంబంధించినవి. 4 విషయాలు కూడా ప్రార్థన చేద్దాం. మన మధ్యలో జ్యోతి ప్రార్థన చేస్తుంది, సహోదరి జ్యోతి ప్రార్థన చేస్తుంది.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామంని బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. గత వారం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల చాటున మమ్ము దాచినైనా నీ సజీవ లెక్కలలో మమ్మల్ని ఉంచిన విధానానికి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. మేమందరం ఈ రీతిగా కూడుకొని నైనా నిన్ను స్తుతించి నిన్ను కొనియాడే భాగ్యాన్ని దయచేసి నైనా మా సమస్యలకు సమాధానాల కోసం మేము వెతుకుటకు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. మీకే వందనములు, స్తుతులు తండ్రి యేసయ్య.
జ్వరం కాదు, జ్వరం అయితే వచ్చి ఒక 2 రోజుల్లో తగ్గిపోతుంది. ఇంకా వాంటింగ్స్ కానీ, కడుపుల నొప్పి కానీ, బలహీనత కానీ ఇవన్నీ తగ్గుతుంది. 2 రోజుల్లో 3 రోజుల్లో తగ్గుతుంది. కానీ జ్వరము వచ్చి వెళ్ళిపోయిన తర్వాత, ఇడిచిపోయిన తర్వాత ఇది భయంకరమైన నీరసము మనుషులను వెంటాడుతూ ఉంది. భయంకరమైన నీరసం వెంటాడుతూ ఉంది. ఒక్కొక్కరు చెప్తున్నారు, అసలు లెగలేకపోతున్నామన్నా, కాళ్ళు సరిగ్గా పనిచేయటం లేదు, చేతులు సరిగ్గా పనిచేయటం లేదు, ఈ జాయింట్లో నొప్పులు వస్తున్నాయి. ఈ జాయింట్ స్వస్థపరచును గాక, సంపూర్ణమైన స్వస్థత వారికి అనుగ్రహించబడును గాక. నరాలు, కండరాలు, ఎముకలు దేవుని రక్తము చేత ప్రోక్షింపబడి ప్రతి బలహీనతలు నజరేయుడైన యేసు నామములో విడిచిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
ఆమేన్, ఆమేన్.
యేసయ్య పునరుద్ధానపు శక్తి ఒక్కొక్కరిని ఆవరించును గాక. ఆయన పునరుద్ధానపు బలం మరణమును జయించి తిరిగి లేచిన యేసు క్రీస్తు నామములో స్వస్థత ఒక్కొక్కరు అనుభవించుదురుగాక.
Amen.
Praise the Lord. Thank you Jesus. మహిమ కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రం. ఆరోగ్య ప్రదాతయే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆరోగ్య ప్రదాతయే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే. నాకై కొరడాల దెబ్బలను అనుభవించినాడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే. నాకై కొరడాల దెబ్బలను అనుభవించినాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. Praise the Lord. Thank you Jesus. మహిమ కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. ఒక్కొక్కరిని మీరు ముట్టబోతున్నందుకే నీకు వందనాలు. ఒక్కొక్కరి మీద నీ రక్త ప్రోక్షణ మీరు విడుదల చేస్తున్నందుకే నీకు వందనాలు. నీకు అసాధ్యమైనది, నీతో కానిది, నీ దగ్గర లేనిది అంటూ ఏది లేదు నాయన. సమస్తము నీకు సాధ్యమే. సమస్త కార్యాలు చేయగలిగిన నీ నామములు ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.